ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, మా పేరు ఏ సురేంద్ర నాయుడు, వంశం పారంపర్య వైద్యుణ్ణి. ఈరోజు మీకు తెలియజేస్తున్నటువంటి అతి పెద్ద సమస్య, చాలామంది ఎదుర్కొంటున్నటువంటి సమస్యతో దీనికి మందులు లేవని ఎన్నో వాడి సంవత్సరాల తరబడి వాడడం అవసరం లేదు. కానీ ఆధునిక విజ్ఞానానికి వస్తే ఈరోజు అనేక రకాల మందులు వాడి ఆ యొక్క సమస్య తీరక గతించిపోతున్నటువంటి వాళ్ళు మనం ఎంతోమంది కూడా రోజు చూస్తూనే ఉన్నాం. దీంట్లో స్వయంకృత అపరాధం వల్ల చేసుకున్నటువంటి ఒక తప్పు అయితే, రెండోది ఏ తప్పు లేకపోయినా సరే కొంతమంది పూర్వజన్మ పాపకృత్యం రోగరూపేణ బాధ్యతం అన్నట్టుగా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నారు. అదే లివర్ సమస్య. ఇక్కడ చూడండి, ఇది లివరు. దీనికి లివర్ జాండీస్ అని, లివర్ సిరియాసిస్ అని, లివర్ ఇన్ఫెక్షన్ అని అనేక రకమైనటువంటి సమస్యలతో ఈ లివర్ సమస్యలతో బాధపడుతున్నారు. అయితే దీనికి చెక్ పెట్టాలంటే మొట్టమొదటిగా మనం గ్రామాలలో దర్శనమిస్తున్నటువంటి మొక్క ఏదైనా ఉంది అంటే అది నేల ఉసిరి. ఇది గుప్పిడాకు తెచ్చుకొని దాంతోపాటు ఇక్కడ చూడండి వెల్లుల్లిపాయలు 3, అదేవిధంగా పెప్పర్ అంటే మిరియాలు ఒక 3 వేసి మెత్తగా నూరి ఒక గోళీ సైజు ఒక 3 గోళీలు చేసుకొని మజ్జిగతో మాత్రమే సేవిస్తూ ఖాళీ కడుపు ఉదయాన్నే చేస్తూ వచ్చి సత్యము తప్పినా పత్యము తప్పకూడదు. ఉప్పు కానీ మాంసాహారాలు కానీ మసాలాల ఐటెం పూర్తిగా కారం ఉప్పు అని పూర్తిగా నిషేధించుకోవాలి. ఆరోగ్యానికంటే మహాభాగ్యం ఏదీ లేదండి. మీ ఆరోగ్యం కుదుట పడిందంటే మళ్ళీ ఆ తర్వాత ఏమైనా తినచ్చు. ఆరోగ్యం పాడు చేసుకొని మంచాన పడితే మీరు ఏమీ తినలేరు, జీవితం కూడా అంధకారం అయిపోతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. మరొకటి ఇక్కడ చూడండి, ఇది ఆముదం చెట్టు అండి. ఇది ఆముదం చెట్టు అంటే తలకు పెట్టుకుంటారు కదా, ఒక ఆముదం చెట్టు. ఈ ఆకు ఎండిపోయింది. మీరు చూడాలంటే ఆముదం చెట్టు అందరికీ అపరిచితమే. ఇవి కూడా లేత లేతగా ఉన్నటువంటి 3 ఆకులు తీసుకోండి. అదేవిధంగా వెల్లుల్లిపాయలు 3, మరొకటి మిరియాలు ఒక 3 మెత్తగా నూరుకోండి. నూరుకొని ఇది కూడా గోలీ సైజు 3 గోళీలు చేసుకొని ఉప్పు వేయనటువంటి మజ్జిగలో ఎట్టి కారణం చేత కూడా ఉప్పు అనేది పూర్తిగా నిషేధించాల. ఒక గోళీ వేసుకొని మజ్జిగతో ఆ విధంగా 3 ఉదయాన్నే ఖాళీ కడుపుతో తీసుకోండి. సత్యం తప్పిన పథ్యం తప్పకుండా పాటించండి. మీకున్నటువంటి లివర్స్, జాండీసు, అన్ని రకాల జాండీసు పటాపంచలు అయిపోతుంది. దీంతోపాటు లివర్కి సంబంధించిన కొన్ని సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. మరి లివర్ సిరియాసిస్ నుంచి బాధపడుతుంటారు. గారకాయ ముళ్ళ చెట్టు ఉంటుంది, మనకు అడవుల్లో రోడ్ల పక్కన కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అవి నిమ్మకాయలాగా ఈ సైజుతో కాయలు ఉంటాయి, గారకాయ అని. లోపల ఒలిసినట్లయితే చింతపండులాగా ఉంటుంది. దీన్ని తీసుకొని కొద్దిగా సున్నం వేసి మెత్తగా నూరండి. దీన్ని గోలీ సైజు చేసుకొని, అంటే బఠానీ గింజంత గోళీలు చేసుకొని ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 పూటల ఈ గోళీ వేసుకుంటూ దీంతోపాటు మీరు మజ్జిగని సేవిస్తే ఉప్పు లేకుండా పథ్యం ఆచరించినట్లయితే ఈ సమస్య తీరుతుంది. అలా కాదండి, మాకు ఆల్రెడీ వచ్చి 4-5 ఏండ్లు అయింది, మేము ఇంకా హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ పొందుతూనే ఉన్నాము అంటే అనే వాళ్ళకు మా దగ్గర శాస్త్రీయంగా తయారు చేసినటువంటి కొన్ని భస్మాలు, సింధూరాలతో తయారు చేసినటువంటి గోళీలు తయారు చేసాం. వారి అందరికీ ఒకేలాగా ఉండదండి. శరీర తత్వాన్ని బట్టి కూడా మందులు మార్చడం జరుగుతుంది. మీరు దగ్గరికి రాకుండానే ఫోన్ ద్వారా నాకు మందులు కావాలంటే మాత్రం ఇవ్వలేము. ఎందుకంటే మీకు మనిషిని చూడకుండా, శరీర తత్వం తెలుసుకోకుండా, వ్యాధి తీవ్రత తెలియకుండా మందులు పొందడం అనేది స్వయం కృతం, మళ్ళీ మీరు చేసినటువంటి తప్పే అవుతుంది, కానీ అది మంచిది కాదు. ఒకవేళ నిజంగా మీకు సమస్య ఉండి మీలో నిజంగా ఇటువంటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకునే వాళ్ళు అయితే ఒక్కసారి వచ్చి కలిసి మీరు మీ శరీర తత్వాన్ని తగినటువంటి మందులు ఖచ్చితంగా ఇవ్వగలుగుతాను. దీర్ఘకాలికంగా ఎంతో కాలం నుంచి హాస్పిటల్ చుట్టూ తిరిగి నయం కానటువంటి సమస్యకు కూడా మా వద్ద ఈ యొక్క లివర్ సమస్యలకు మందు కలదు, సంప్రదించండి. మరి ఆరోగ్యమే మహాభాగ్యం. పూర్తిగా పథ్యాన్ని ఆచరించేటట్లుంటే మాత్రము మీరు చేస్తున్నటువంటి అలవాట్లు పరవాట్లు అన్నీ కూడా పూర్తిగా నిలిపేసి మందును పొందాలనుకుంటే మాత్రం మమ్మల్ని సంప్రదించగలరని తెలియచేసేటువంటి అద్భుతమైన కానుక ఏంటంటే సంతాన సమస్యకి. ఈ సంతాన సమస్యల్లో అనేక సమస్యలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఈ సంతానం లేకపోవడానికి కారణం ప్రధానంగా స్త్రీలలో ముట్టు సమస్యలు, గర్భసంచి చిన్నగా ఉండడము, ఆ తర్వాత వీళ్ళల్లో PCOD problem, రకరకాలండి, ఒకటి కాదు రెండు కాదు. ట్యూబులు చిన్నవైపోయినాయని చెప్పడము, పురుషుల్లో వీరికణాలు లేకపోవడము, ఇవన్నీ ఒక వత్తంతే దీంట్లో ఒక వైద్యాన్ని మాత్రం మీకు నేను తెలియజేస్తున్నాను. అదే గర్భకోశంలో ఉన్నటువంటి గడ్డలు, గుల్లలు, నీటి బుడగలు ఉన్నాయని చెప్పి ఆపరేషన్ స్థాయికి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి వారికి మన ప్రకృతిలో అద్భుతమైనటువంటి మూలికలు ఉన్నాయండి. దానికి కావాల్సినటువంటిది ముఖ్యంగా మిరియాలు. మన ఇంట్లో ఉన్నటువంటి మిరియాలు తీసుకోండి. మరొకటి గసక్కాయ అండి, గచక్క కాయ. దీన్ని పగలగొట్టి లోపల ఉన్నటువంటి పప్పును తీసుకోండి. దీనికి ఆ పప్పుకు సమానంగా పెప్పర్ అంటే మిరియాల గింజలను వేసుకోండి. దీన్ని ఆలమును అంటారు, పట్టిక అంటారు. ఈ గుమ్మానికి కూడా కడతారు. మళ్ళీ మీరు ఏది ఎలా అని అడగండి, గుమ్మానికి కట్టేది ఆలమన్నా పట్టికన్నా అంతా ఒకటే. దీన్ని తీసుకొని ఇనప కళాయి మాత్రం, ఏ కళాయిలో అయితే ఆ కళాయిలో వాడకూడదు, ఇనప బాండ్లి కళాయిలో మాత్రమే వేసి మీరు పొడిగొట్టి వేసి వేయించిందంటే పటిక పేలుతుంది, తెల్లటి భస్మం తయారవుతుంది. ఈ విధంగా ఈ తెల్లటి భస్మంలో ఇప్పుడు మేము చెప్పినటువంటి గసకాయ పప్పు, మిరియాలు చూర్ణము, ఈ యొక్క పటిక భస్మాన్ని ఈ మూడు కూడా సమభాగాలుగా కలిపి వీళ్ళు ఉదయాన్నే లేవగానే మూత్ర విసర్జన చేయక ముందే, అంటే నీళ్లు ముట్టక ముందు అంటారు పూర్వకాలంలో. ఈరోజు నీళ్లు ముట్టక ముందు అంటే వాళ్ళకి అర్థం కాక నీళ్ళే కదా ముట్టమని చెప్పి మిగతా అన్నీ చేస్తారు. కాబట్టి మూత్ర విసర్జన చేయకుండా దీన్ని సేవించి 1 గంట వరకు మూత్రాన్ని కూడా ఆపి ఆ తర్వాత మీరు మూత్ర విసర్జన కూడా చేసుకోవచ్చు. ఇలా క్రమం తప్పకుండా నెలలో 5 రోజులు ఆ విధంగా 3 నెలలు చేసినట్లయితే కడుపులో ఉన్నటువంటి ఈ యొక్క గడ్డలు, నీటి బుడగలు, ఫైబ్రాయిడ్స్ అని చెప్పబడే ఈ యొక్క సమస్య పూర్తిగా నివృత్తి జరిగి తీరుతుంది. దీంతోపాటు మీరు ప్రధానంగా కలమంద, దీన్నే అలోవీరా అంటారు. దాన్ని మీరేం చేస్తారంటే పైన తోలు తీసేసి వైట్గా ఉన్న దాన్ని తీసుకొని ఒక ముక్క దాంతో చిటికెడు మిరియాల పొడి, పసుపు పొడి కలిపి బాగా నలిపి మీరు 3 గోళీల సైజు తిని మజ్జిగ తాగినట్లయితే కడుపులో 1 గంట వరకు ఎటువంటి ఆహారాన్ని సేవించకూడదు, తినరాదు. ఇలా క్రమం తప్పకుండా నెలలో ఇది కూడా ఒక 5 రోజులు పాటించినట్లయితే మీలో ఉండే పూర్తిగా గర్భసంచిలో ఉన్నటువంటి నీటి బుడగలైనా సరే, గడ్డలని చెప్పబడే ఈ మహమ్మారి సమస్య కూడా శాశ్వతంగా పోతుంది. మీరు సంతానానికి యోగ్యులవుతారు. ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఆడపడుసు దీన్ని పాటించి మీకున్నటువంటి సమస్యను మీరే నివృత్తి చేసుకోగలుగుతారు. తర్వాత ఎటువంటి సంతాన సమస్యలు ఉన్నా నేరుగా వైద్యాన్ని సంప్రదించడం అనేది మంచిది. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఏదైతే అది తీసుకొని వాడకూడదు. సంతానానికి అరుగుల కావాలంటే వైద్యుని సంప్రదించి తీరాల్సిందే. మీరు ఏదైనా సందేహం, సలహాలు కావాలనుకున్నా మమ్మల్ని పూర్తిగా సంప్రదించాలనుకునే వాళ్ళు స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మేము చాలా బిజీగా ఉంటాము. మీ సమస్యను వాయిస్ రికార్డు కానీ లేదు టైప్ చేసి కానీ మాకు పెట్టినట్లయితే రిప్లై పెడతాం. మీకు పూర్తి విషయాన్ని కూడా తెలియజేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.